గ్రామ సచివాలయ ఉద్యోగులకు ఒక బిగ్ షాక్ అయితే ఇస్తుంది ప్రస్తుత ప్రభుత్వం. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు లక్షా పాతిక వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు అని అంటారు. అయితే వారు కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ సిబ్బంది కంటే ఒక మెట్టు పైన ఉన్నారేమో కానీ ప్రభుత్వంలో నేరుగా ప్రవేశించలేకపోయారు. అసలు వారి హోదా ఏమిటి, వారి భవిష్యత్తు ఏమిటి అన్నది ఐదేళ్లుగా అంతర్మదనంగా సాగింది. ఇక్కడ ఒక వ్యవస్థగా సచివాలయ ఉద్యోగులను తీర్చిదిద్దలేకపోయారు అనే విమర్శలు కూడా ఉన్నాయి. సిబ్బంది కూడా అవసరాన్ని మించి తీసుకున్నారు. అదేవిధంగా వారిని కేవలం పథకాల కోసమే వాడుకున్నారు. ఎదుగు బదుగు లేని ఉద్యోగాలు అని వారే విసిగి వేసారి తమకు ఉద్యోగాలు ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం మీదనే ఆగ్రహం చెంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమిని గెలిపించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మళ్ళీ తమకు దారి తెన్ను వస్తుందని ఆశపడ్డారు. కానీ చూస్తే సీన్ రివర్స్ అయింది. రేషనలైజేషన్ పేరుతో ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందులను పూర్తిగా మార్చేస్తున్నారు. సచివాలయాల్లో సిబ్బందిని తగ్గించేస్తున్నారు, వేరే శాఖలకి కేటాయిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మంత్రి డోలా వీరాంజనేయ స్వామి కీలక సమావేశం ఏర్పాటు చేసి ఉద్యోగ సంఘాలతో చర్చించారు. సచివాలయ ఉద్యోగుల విషయంలో ఏం చెయ్యాలి అనే దానిపై ప్రభుత్వానికి ఇవ్వాల్సిన నివేదికకు సంబంధించి వాళ్ళతో కొన్ని కీలక సమాచారం అయితే వాళ్ళ నుంచి సేకరించారు. ప్రధానంగా సచివాలయ ఉద్యోగులు తమను మల్టీపర్పస్ సెక్రటరీలుగా నియమించొద్దు అని అయితే కోరుతున్నారు. దానివల్ల వాళ్ళ మీద అదనపు భారాలు పడతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మల్టీపర్పస్ సెక్రటరీలుగా వాళ్ళని మారిస్తే గనక ఇంకా అంటే వేరే శాఖలకు సంబంధించి కూడా వేరే బాధ్యతలు కూడా పక్క ఉద్యోగి చేయాల్సిన బాధ్యతలు కూడా వీళ్ళ స్వీకరించాలి. ఆ పని భారం, ఆ పని ఒత్తిడి కూడా వీళ్ళ మీద పడుతుంది. అది మాకొద్దు మహాప్రభు అంటున్నారు. మరి అది ప్రభుత్వం దాన్ని యాక్సెప్ట్ చేస్తుందా, లేదంటే మీరు చెప్పింది చేయాల్సిందే అంటదా? ఏది ఏమైనా లక్షా పాతిక వేల మందికి డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలకు తగ్గించి, అంటే లక్షా ఇరవై ఐదు వేల మంది పనిచేస్తుంటే సచివాలయాల్లో డెబ్బై ఐదు వేలకు తగ్గించేశారట వాళ్ళ సంఖ్యని. గ్రామ సడ్డు వార్డు సచివాలయాల్లో సర్దేస్తున్నారు వాళ్ళని. అలాగే వాళ్ళ ప్రతిభ ఆధారంగా గ్రేడింగ్స్ కూడా ఇచ్చి ఇక మీద వాళ్ళని ఎక్కడెక్కడ మార్చాలి అనే ఆలోచన కూడా చేస్తున్నారట. ఏది ఏమైనా సచివాలయ ఉద్యోగులు అయితే దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ సర్దుబాట్ల వల్ల తమకి పని ఒత్తిడి పెరుగుతుంది అని చెప్తున్నారు. మరి ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.